లార్డ్. ఈరోజు బైబిల్ వాక్యంగా లూకా సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనాన్ని చూసుకుందాం. దేవుని వాక్యము విని దానిని గైకొనువారు మరి ధన్యులు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్నారండి. దేవుని వాక్యం వినడమే మాత్రమే కాదు, దాన్ని గైకొని వారు మరి ధన్యులు. హల్లెలూయా. అంటే దేవుని వాక్యము వినడము ప్రాముఖ్యమైందే, దాన్ని గైకొనడము మరి ముఖ్యమైంది అని యేసు ప్రభువారు చెప్తా ఉన్నారు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇది ఏ సందర్భంలో రాయబడిందని ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ప్రభువారు ప్రసంగం చేస్తున్నప్పుడు ఆయన మాట్లాడే ఆశ్చర్యకార్యమైన ఆ మాటలు విన్న ఒక స్త్రీ, అయా నిన్ను మోసిన గర్భము, నీవు త్రాగిన ఆ పాలు, ఆ స్తన్యములు ఎంతో ధన్యములైనవి, ఆ స్త్రీ ఎంతో గొప్ప స్త్రీ అని పొగుడుతా ఉంది. అంటే యేసు ప్రభువారి తల్లి అయిన మరియను దీవిస్తా ఉంది, ఆమె ఎంతో గొప్ప వ్యక్తి అని చెప్తా ఉంది. నేటి దినాల్లో కూడా యేసు ప్రభువారి తల్లికి ఏదో శక్తి ఉందని, ఆమె గొప్ప మాత అని, ఏమండి మేరీ మాతగా ఆమెను పూజించేవారు ఉన్నారు. కానీ యేసు ప్రభువారు ఏమంటున్నారంటే, కరెక్టే, ఆమె గొప్ప వ్యక్తే, దేవుడు దీవించినాడు ఆమెని, కానీ దేవుని వాక్యమును విని దాన్ని గైకొను వారు మరి ధన్యులు. ఆమెన్. బైబిల్ గ్రంథంలో రాయబడిన దైవజనులు, దైవ సేవకులు, ఏమండి తల్లి అయిన మరియా, యోసేపు, తండ్రి అయిన యోసేపు, వీళ్ళందరూ కూడా దేవుని చేత ఏర్పరచబడిన వారు. అయితే వీళ్ళందరికంటే ఎక్కువ ధన్యత నీవు కూడా కలిగి ఉండవచ్చు, వాళ్ళు ధన్యులే. అయితే నీవు దేవుని వాక్యాన్ని విని దాన్ని గైకుంటే నా తల్లి కంటే కూడా నీవు గొప్ప వ్యక్తిగా ఉండవచ్చు. బైబిల్ గ్రంథంలో రాయబడిన భక్తుల కంటే ఎక్కువగా గొప్ప వ్యక్తిగా, ఏమంటే గొప్ప భక్తులుగా నీవు అవ్వవచ్చు. వారికంటే గొప్ప కార్యములు నీవు చేయవచ్చు. యేసు ప్రభువారు ఏమన్నారంటే, నేను చేయు కార్యములు మీరు కూడా చేస్తారు, వాటికంటే గొప్ప కార్యములు చేస్తారని ప్రభు అన్నాడు. హల్లెలూయా. కాబట్టి మనము దేవుని వాక్యాన్ని వినేవారిగా ఉండాలి, ప్రభుని వెంబడించేవారిగా ఉండాలి. మంచి కార్యములు అంటే దేవుని వాక్యానుసారమైన కార్యములు మనం చేసేవారిగా ఉంటే బైబుల్ గ్రంథంలో రాయబడిన ఆ యొక్క గొప్పవారనే వ్యక్తుల కంటే, ఏమంటే సేవకుల కంటే ఎక్కువ ఘనమైన కార్యములు ప్రభు మన ద్వారా చేస్తాడు. ఆమెన్. అంటే మనమేదో గొప్పవారం అని కాదు, ప్రభు మనల్ని ఆ విధంగా వాడుకోగలడు. హల్లెలూయా. గొప్ప ధన్యత మనకి ఇవ్వగలడు. ఈ నూతన నిబంధనలో అలాంటి ధన్యత మనం పొందుకుందుము గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, నీ వాక్యమును విని దాన్ని గైకొని ధన్యులగుటకు మాకు సహాయం చేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.